శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్ల తదియ రోజున పుంగనూరు వాసవి ఆలయంలో ఆర్యవైశ్య మహిళలచే షోడశ గౌరీ వ్రతాన్ని నిర్వహించారు.
పరమేశ్వర ఆలయంలో భాద్రపద శుద్ధ తదియ రోజు షోడశ గౌరీ వ్రతము సామూహికంగా ఇక్కడ జరిపిస్తున్నాము. అదే ప్రకారం ఈ సంవత్సరము ఈ రోజు తదియ వచ్చింది కాబట్టి వినాయక చవితి ముందు రోజు అందరూ సామూహికంగా షోడశ గౌరీ వ్రతం చేసుకుంటూ ఉన్నాము.
యామి కంబుకంఠే నమః కంఠం పూజయామి పరమాత్మికాయ నమః కంఠో పూజయామి అంభోజహస్తాయ నమః హస్తాన్ పూజయామి హస్తాన్ పూజయామి పూజయామి కమలోద్భవాయ నమః ద్వితీయగంధ్యం పూజయామి ఇందుచూడామణ్యే నమః తృతీయగంధ్యం పూజయామి సర్వలోకజనన్యే నమః చతుర్థగంధ్యం పూజయామి పుణ్యమూర్తే నమః పంచమగంధ్యం పూజయామి పరమాత్మికాయ నమః షష్టమగంధ్యం పూజయామి ధర్మకృతాయ నమః సప్తమగంధ్యం పూజయామి సరస్వత్యే నమః అష్టమగంధ్యం పూజయామి మహాగౌర్యే నమః నవమగంధ్యం పూజయామి శంకరార్ధశరీరిణ్యే నమః దశమగంధ్యం పూజయామి మాణిక్యమకుటాయ నమః త్రయోదశగంధ్యం పూజయామి పార్వత్యే నమః చతుర్దశగంధ్యం పూజయామి పంచసాక్షరాయ నమః పంచదశగంధ్యం పూజయామి షోడశకలాత్మికాయ నమః షోడశగంధ్యం పూజయామి దోరగంధి దేవతాభ్యో నమః నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఓం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే భక్తిరి ఘృతవంతి నీరాజనం దర్శయామి. నీరాజనానంతర మధ్యే నీళ్లు ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయంతరం నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. అందరూ టెంకాయలు కొట్టేసి సత్యంతరేణ పరిషించయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. షోడశగౌరీ దేవతాభ్యో నమః. నారికేళఫలనైవేద్యం సమర్పయామి. కదలీఫలం సమర్పయామి. రమాఫలం ద్రాక్షాఫలనైవేద్యాది నైవేద్యం సమర్పయామి. నీళ్ళ ముద్ద ధూప నైవేద్యం సమర్పయామి. ఈ మధ్యే ఇమాం సమర్పయామి.
ప్రక్షాళనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం భోగే ఫలసమాయుక్తం నాగపల్లేకలయినం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలం సమర్పయామి. సువర్ణం సర్వసర్వోపచార పూజాం సమర్పయామి. అందరూ ఏకార్థంగా అంటించండి ఒకటి. వరుణం జగత్ అభిప్రదక్షిణాగయత్రయమాపదే పాలయ షోడశగౌరీ దేవతాభ్యో నమః. ఇది ఏకాక్షి నీరాజనం దర్శయామి. దేవాని త్రిహిచిన్నాంసే త్రిహితవనాని త్రిమే లోకాః తథో లోకేషు లోకేషు ప్రతిష్టతి. షోడశగౌరీ దేవతాభ్యో నమః. ఇది త్రివర్తి నీరాజనం దర్శయామి. సాంగ్రహణ్యేష్టాయతతే ఇమాం జనతాగం సంగృహ్ణానేతే ద్వాదశ రశ్మిరచరా భవతే ద్వాదశ మాతా సంవత్సరః సంవత్సరమేవ భవతి మౌంజే భవతి ఊర్ధ్వం జనాః. శ్రీ షోడశగౌరీ దేవతాభ్యో నమః. ఇది పంచాగ్ని నీరాజనం దర్శయామి. నీరాజనానంతర మధ్యే నీళ్ళు సరిచండి. ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నానావిధ పుష్పాణి సమర్పయామి.
రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మా.
భక్తిసమాయుక్తం కర్పూరసమర్చితం చిత్రం నీరాజనం దేవి సదా శ్రీ షోడశగౌరీ దేవతాభ్యో నమః.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
గాంధీయ విద్మహే మహాసర్పాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
షోడశగౌరీ దేవతాభ్యో నమః. ఇది కర్పూర నీరాజనం దర్శయామి. నీళ్లు సరిపెట్టండి. నీరాజనానంతర మధ్యే ఆచమనీయం సమర్పయామి. గౌరీ సదా ఆరోగ్యం పుత్రపౌత్రపవర్ధాం తత్పాదపద్మయుగళం పూజయామి హరప్రియే. సర్వమంగళమాంగళ్యే సర్వమంగళదాయిని సర్వసంపత్కరే శీఘ్రం గౌరీ దేవి నమోస్తుతే. మాంగళ్యే సర్వమంగళదాయిని సర్వసంపత్కరే శీఘ్రం గౌరీ దేవి నమోస్తుతే. దేహి ఆరోగ్యం దేహి. సర్వమంగళమాంగళ్యే సర్వమంగళదాయిని సర్వసంపత్కరే శీఘ్రం గౌరీ దేవి నమోస్తుతే. ఇది తోరబంధన మంత్రతః.
మంత్రం చెప్పు సమ్మె.
సర్వమంగళమాంగళ్యే సర్వమంగళదాయిని సర్వసంపత్కరే శీఘ్రం గౌరీ దేవి నమోస్తుతే. దేహి మాంగళ్యే సర్వమంగళదాయిని సర్వసంపత్కరే శీఘ్రకరోమి గౌరీ దేవి నమోస్తుతే. దేహి గౌరీ సదా ఆరోగ్యం పుత్రపౌత్రవర్ధనం పాదపద్మయుగళం పూజయామి హరప్రియే. తోరబంధనమంత్రతః ఏవం సంప్రోచ్య శక్త్యా చ గౌరీ దేవీ రక్షితః దాతవ్యం షోడశ భువనదాయినే. సర్వ సంపదలను పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగించినటువంటి వ్రతము షోడశ గౌరీ వ్రతము. ఇది స్త్రీలకు మిక్కిలి ఉపయోగకరము. దీనిని భరశుద్ధ తదియానాడు చేయవలెను. పూర్వము త్రేతాయుగమున ధర్మవర్తియను ధార్మికుడు ఉత్తమ పురుషుడు గంగా తీరమున నివసించుచుండెను. అతడు అన్ని శాస్త్రములు చదివిన విద్వాంసుడు. వానికి చల్లమ్మ మల్లమ్మ అనే ఇద్దరు కుమార్తెలు కలరు. వారు మిక్కిలి అందమైన వారు. వారి సౌందర్య కీర్తిని విని మగధ దేశపు రాజు వారిని చూడవచ్చెను. వారి అందమునకు ముగ్ధుడై వారిద్దరిని వివాహమాడి తన నగరమునకు తీసుకుని పోయెను. సామాన్య స్థితిలో ఉన్న చల్లమ్మ మల్లమ్మ మహాభాగ్యమును వైభవమును పొందిరి. ఇట్టి స్థితి చల్లమ్మలో గర్వము పెంచినది. మల్లమ్మ రాజు భార్య అయినను వైభవము మన్నగు వాని వలన గర్వపడక అణుకువతో దైవభక్తితో ఉండినది. ఇట్లుండగా భాద్రపద మాసము వచ్చినది. మల్లమ్మ తదియానాడు షోడశగౌరీ వ్రతము ఆరంభించినది. మల్లమ్మ వ్రతము ఆరంభించకపోగా వ్రతమును చేయు చల్లమ్మను పరిహసించినది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
शिवशक्त्या युक्तो।
గౌరీ సమాయతలిలాని పశ్యత్యేకపదే ద్విపదే చ చతుష్పదే అష్టాపది సహస్రాక్షరా పరమే యోవ వాయుదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. దశాంగం గుగ్గులం దీపం సుగంధిం చ మనోహరం.
హిరణ్యపాత్రం మధ పూర్ణం దదాతే. అందరూ అందరూ వాయినాలు కూడా చేసేయండి. మధువ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైభిషమానాయస్తేజో దదాతి మానో యజంత్రే ద్వితీయమాపరే పాదయ గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. షోడశగౌరీ దేవతాభ్యో నమః దేవతాభ్యో నమః. ఇది కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం మధ్యే నీళ్ళు ఒకసారి పెట్టండి. ఆచమనీయం సమర్పయామి. ఒక పువ్వు వేయండి. ఆచమనీయం నానావిధ పరిమళ మంత్ర పుష్పాణి సమర్పయామి. అందరూ చేతికి అక్షతలు తీసుకోండి. మళ్ళా నమస్కారం చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతికాని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనేన భగవాన్ శివాత్మికా సకల దేవాత్మికా శ్రీ షోడశగౌరీ దేవతార్పణమస్తు.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపినివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపినివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపినివే మా శార్దూల వాహినివే, ఆశ్రిత పోషినివే మా భయప్రదాయినివే, మా భయభ్రాంతులను పాపే తల్లి మంగళకారినివే, మా మహామహేశ్వరివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే. అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను మరి మరి వేడగ మొరలాలించే మంజుల భాషినివే, మా మంగళదాయినివే. మంజుల భాషినివే మా మంగళదాయినివే. ఆదిశక్తి నీవే మా అంబ మాత నీవే, ఆర్తజనులను ఆదరించే మా అర్ధనారీశ్వరివే, మా అన్నపూర్ణవు నీవే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా తల్లి గౌరమ్మ దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపినివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపినివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.